ఒక 2 వారాల పాటు ప్రతి సచివాలయంలో కూడా ముఖ్యంగా ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి సంబంధించి హెల్త్ క్యాంపులు మనం చేయడం జరుగుతుందమ్మా. అందులో భాగంగానే ఈరోజు మనకి పెద్దలు అందరూ వచ్చారు. దీని ఉద్దేశం ఏంటంటే ఆడవాళ్ళు అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అంటే ఏంటంటే ఆడవాళ్ళు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగాను ఆనందంగా ఉంటారు అనే ఉద్దేశంతో ఆడవాళ్ళకి కానీ, 10 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకు కానీ, ఇంకా చిన్నపిల్లల్లో టీకాలు వేయడం కానీ ఇవన్నీ చేస్తూ కూడా మన ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలి అంటే ఎలాంటి ఆహారం తినాలి అన్న దగ్గర నుంచి మన హెచ్బి టెస్ట్లు అంటే రక్తం శాతం ఎంత ఉంది, దాన్ని పెంచుకోవాలంటే మనం ఏం చేయాలి, అలాగే బీపీలు, షుగర్లు, క్యాన్సర్, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సర్ అనేది మనకి ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకి. సో ఈ లక్షణాలు మనం ఈ క్యాంప్లో గుర్తిస్తాము. అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఏంటంటే మనం కొన్ని టెస్టులు చేసి అవసరమైతే పెద్ద హాస్పిటల్కి పంపిస్తాము. అలాగే ఇంకా ఆడవాళ్ళకి సంబంధించి ఏదన్నా దగ్గు, 2 వారాల మించి దగ్గు, లేకపోతే జ్వరము, బరువు తగ్గడం అలాంటివి ఏమన్నా ఉంటే టీబీ టెస్ట్లకు కూడా మనం ఈ క్యాంపులో కఫం పరీక్షలు తీసుకుంటాం అన్నమాట. అలాగే మనకు కొన్ని హెల్త్ కార్డులు ఉంటాయి. అంటే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అని, వయోవందన యోజన అని, కొన్ని అబా కార్డులని మీకు హెల్త్ కార్డులు ఇస్తారు అందరూ. సో మీ అందరికీ ఉన్నాయో లేదో ఈ క్యాంపుల ద్వారా చెక్ చేసి లేని వాళ్ళకి ఇక్కడ నమోదు చేయడం జరుగుతుంది. అలాగే సికిల్ సెల్ ఎనీమియాలు, ఇంకా ఏదన్నా పెద్ద వయసు వాళ్ళకి ఏ సమస్య ఉన్నా సరే మనం ఈ క్యాంపుల్లో ముందు లక్షణాల కోసం స్క్రీన్ చేస్తాము. డౌట్ ఉన్న వాళ్ళని మన పిహెచ్సికి తీసుకెళ్ళి అక్కడ ఏదన్నా వ్యాధి బయటపడితే పెద్ద హాస్పిటల్కి పంపించడం కోసం ఈ క్యాంపులు చేస్తున్నాం అన్నమాట. అలాగే మెన్స్ట్రల్ హైజీన్ అంటే ఋతుక్రమంలో అంతా ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం. చిన్నప్పటి నుంచి ఆడపిల్ల ఆరోగ్యంగా ఉంటే యుక్త వయసు వచ్చేసరికి తనకి సరైన బరువు, సరైన రక్తం శాతం ఉంటే కనుక పుట్టే పిల్లలు కూడా ఆరోగ్యంగా పుడతారు. సో ఇవన్నీ కూడా వీటి మీద మనం అవగాహన కల్పించడం అనేది మనకి ఒక ఉద్దేశం అన్నమాట. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నానండి. Thank you.